చాలా రోజుల తర్వాతకి మళ్ళీ ఇటు ఆకుకూరల సైడ్ వచ్చినాం అన్నట్టు. కానీ ఆకుకూరలు ఏమున్నాయో తెలియదు, కానీ వర్షాలు వచ్చినాయి కదా, మళ్ళీ కొత్తగా కొన్ని పంటలు అయితే వేసిర్రు, గోంగూర లైక్ తోటకూర అట్లా అన్నట్టు. ఇంకా నేను మీ అందరికి వీడియో తీయాలి చూపించాలనే ఉద్దేశంతోనే నేను వెనక అయిపోయినా. ఇంకా జ్యోతి వజ్ర మాత్రం చూడండి వాళ్ళు ఎంత ముందుకెళ్ళిరో, పాపం కనీసం నా మీద జాలి కూడా లేదు వాళ్ళకి. వెనకాల వస్తుంది కదా ఆగుదామని కూడా లేదు, వెళ్ళిపోతూనే ఉన్నారు. నేనేమో మీకు వీళ్ళు ఇంక ఇక్కడ ఏమేమి పంటలు వేసిర్రు ఏంటనేది చూపించాలని చెప్పి నేను వెనకకి అయిపోయినా. నేను ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తున్నా కదా చూడండి ఎంత ఆయాసం వస్తుందో అసలు. ఇవి ఏంటి, ఇవి గోంగూరే అనుకుంటా మళ్ళీ, ఇది మొత్తం గోంగూర తోటనే. ఇంకా ముందుకెళ్తే ఇంకా అక్కడ మీ అందరికి తెలిసే వాళ్ళు మా ఫ్రెండ్సే కదా, అంటే మేము ఇక్కడికి బాగా వచ్చి ఆకుకూరలు తీసుకోవడానికి బాగా ఎప్పుడు వస్తున్నాం కదా, అట్లా ఫ్రెండ్స్ అయ్యారు అన్నట్టు. చాలా అంటే చాలా మంచి వాళ్ళు, మాకు ఎక్కువ ఆకుకూరలు ఘోషిస్తారు, చాలా ఫ్రెష్గా ఇస్తారు అన్నట్టు. అంటే మేము అడగగానే అక్కడనే తీసుకొచ్చి తెంపిస్తారు. ఇంకా వేరే వాళ్ళకైతేనేమో ఆల్రెడీ వాళ్ళు ఆఫ్టర్నూన్ మార్నింగ్ అట్లా తెంపి పెట్టినే ఇస్తుంటారు. మాకు మాత్రం మా ఇష్టం, మాకు ఎక్కడ మేము ఎక్కడ కోసిమంటే అక్కడ ఘోషిస్తారు అన్నట్టు. ఎందుకంటే చాలా రోజుల నుంచి వస్తున్నాము, ఇంకా అట్లా ఫ్రెండ్స్ అయిపోయినాం కదా. చాలా రోజుల తర్వాతకు వస్తున్నాం ఆకుకూరలు తీసుకోవడానికి, ఇన్ని రోజులు వర్షాలు ఒకటి పడి రాలేదన్నట్టు. మస్తు వెనక్కి అయిపోయినా నేను వాళ్ళకన్నా, ఫుల్ ఆయాసం వస్తుంది నాకైతే నడవడానికి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి వాళ్ళనైతే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాలి, లేదంటే ఇంకా ఇంత వెనకబడిపోతా నేను. కాబట్టి అక్కడికి వెళ్ళి ఆకుకూరలు కోసేటప్పుడు మళ్ళీ వీడియో తీస్తా, మళ్ళీ చూపిస్తా ఏమేం కట్ చేస్తారు ఏంటనేది, ఏమేమి ఆకుకూరలు వేసిర్రు మంజుల వాళ్ళు అనేది చూపిస్తా. మేము ఇంతకుముందుకు వచ్చినప్పుడు ఇక్కడ ఈ ఖాళీ ప్లేస్లో మొత్తం చెంచల కూర ఉండే. మేము ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్ళాలని చెప్పి అనుకున్నాం. కానీ మళ్ళీ మేము వచ్చేసరికి అసలుకి ఇక్కడ ఒక్క ఆకుకూర కాదు కదా, అసలు ఏం లేదు, మళ్ళీ కొత్తగా వేసిర్రు అన్నట్టు. ఎప్పుడు పొలం పనులు చేయని వాళ్ళు చేస్తే ఎలా ఉంటుంది అనేది ఇక్కడ జ్యోతిని చూసి మీరు తెలుసుకోవచ్చు. అసలు జ్యోతికి చెంచల కూర ఏది, పాల పాలకూర తెలుసు కానీ చెంచల కూర ఇంకా ఇంకా పాలకూర తెలుసు కానీ ఇంకే కూర తెలియదు, చెంచల కూర తెలియదు,
తెలియదు, పాలకూర కూడా తెలియదు, ఇంకా కూడా తెలియదు.
తెలియదు అసలు చెంచల కూర ఎట్లుంటుంది అనేది తెలియదు.
ఇదే నా చూసేసుకోమ్మా,
ఇటు చూపి ఇటు చూపి ఇటు చూపి. ఎస్ అదే
నీకేం తెలుసు?
నాకు తెలుసు, నేను మొన్న తీసిన కదా.
చూడు అదే తెలుసు.
చెంచల కూరకు బదులు దురదగుంటాకు తెంపేవు జ్యోతి.
అందుకే సూయించి
మేము చెంచల కూర తెంపమని చెప్తే ఆమె తెంపిన దాంట్లో ఇదిగో ఇంత వెళ్ళింది చెంచల కూర, ఇంత వెళ్ళింది.
ఫస్ట్ ఇచ్చిన ఆల్రెడీ.
మిగతాది మొత్తం మిగతాది మొత్తం పిచ్చాకులే తెంపింది. ఆమె తెంపిన దాంట్లో ఇగో ఇంత చెంచల కూర వెళ్ళింది చూడండి. అది కాదు తోటకూర మళ్ళీ ఇప్పుడే ఫ్రెష్గా వేసిర్రు అన్నట్టు, చిన్న చిన్న ఆకులు. ఇంకా ఇవి రావడానికి ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ పట్టిద్ది అనుకుంటా.
మంజుల ఒకసారి ఇక్కడ ఒక హాయ్ చెప్పుకో.
నాకు తీస్తున్నావని నేను పాపం.
అక్కడ ఆ వైట్ గోడ ఉందిగా, ఆ వైట్ గోడ కంచి మొదలు పెడితే ఇట్లా చుట్టూతా
ఇక్కడ ఏమన్నా ఉందేమో చూడరాదు.
ఇట్లా చుట్టూతా. మంజుల మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇది? ఇక్కడ నుంచి
నాలుగు అని చెప్పు.
అక్కడ ఆ బోరు వరకు.
ఇగో నేను చెప్పేది ఇక్కడ
మెంతికూర కూడా ఉంది. ఈ మెంతికూర కూడా ఇప్పుడు మేమే తీసుకుంటున్నాం అన్నట్టు. ఇదంతా మాకు ఫ్రీ, డబ్బులు లేవు. డబ్బులు ఓన్లీ తోటకూరకు ఇంకా పాలకూరకు మాత్రమే డబ్బులు. ఈ తోటకూర ఇప్పుడు లేదు ప్రజెంట్, పాలకూర ఉంది కదా,
తోటకూర లేదు, పాలకూర ఉంటుంది.
ఇది మాత్రం ఫ్రీ. తెంపుకోమని చెప్పారు, మేమే తెంపుకుంటున్నాం. ఇదేంటంటే మెంతికూర,
అదొక కూర
అది ఏదో కర్రీ చేసి దాంట్లో పెట్టి పొట్లాలంటారు, ఆంటీ బాగా చేస్తుంది.
చేయమని నా బిడ్డ ఎప్పుడు అడుగుతుంది.
ఒకసారి ఇటు చామాకు కదా, వీళ్ళ మమ్మీ బాగా చేస్తుంది.
ఇంత ఇంత దూరం మమ్మల్ని రానిస్తారా అసలు?
ఇదా పదికి ఐదు.
పదికి ఐదా?
మేము నిన్న నీళ్ళపాటీలు తెచ్చి పెట్టిపోయినాము పొద్దుగాల.
గంట శరం దాకా
కొడవలేదా?